Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఆనంది కేసు వాదించి సునంద గ్రూప్ ఆఫ్ కంపెనీ అంటే ఏంటో నిరూపించేసింది. ఇక మోసం చేసిన వాళ్లకు సరైన విధంగా శిక్ష పడేలా చేసి మళ్ళీ తన కంపెనీ తరపు నుండి యాభై లక్షలు ఇక వేరే కంపెనీకి జరిమానాగా ఇవ్వాలని అంటారు కదా. ఇక ఆనంది అయితే దాన్ని రద్దు చేసి తిరిగి ఇక తన కంపెనీకే ఇక ఇలా నష్టపరిహారంగా రెండు కోట్లు వచ్చేలా చేస్తుంది. దాంతో ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆనంది తెలివితేటలకు మెచ్చుకొని ఈ సంతోష సమయంలో మరిక ఆనందికి ఆదిత్యకు శోభనం జరిపించాలని సునంద శోభనం ఏర్పాటు చేస్తుంది. మరిక జీవన ఎలా చెడగొట్టబోతుంది అలేఖ్యతో కలిసి? మరిక జీవన ప్లాను తెలుసుకున్న చైతన్య ఏం చేయబోతున్నాడు? ఇదంతా తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కోర్టులో వాదించిన తర్వాత ఆనంది అయితే ఇంటికి వస్తుంది. అప్పుడే ఇక సునంద, శశికాంత్ అందరూ కూడా, అమ్మ ఆనంది, కోర్టులో నువ్వు చాలా బాగా వాదించావమ్మా, ఇక వాళ్లకు సరైన విధంగా బుద్ధి చెప్పావు. ఆ రామరాజు ఇక మన కంపెనీని ఎప్పుడు తొక్కివేయాలి, ఎప్పుడు ఇక అతని కంపెనీ పెంపొందించుకోవాలని చూస్తున్నాడు. కానీ ఈరోజు ఇక వాడు మన కంపెనీకి రెండు కోట్లు కట్టాల్సి వచ్చిందమ్మా. ఇక వాడు దాంతో మన కంపెనీ జోలికి ఎప్పటికీ రాడమ్మా, అర్థమైంది వాడికి నువ్వంటే ఏంటో, మన కంపెనీ అంటే ఏంటో అని చెప్పి ఇక హాల్లో అందరూ కూడా ఆనందిని పొగుడుతూ ఉంటారు. అప్పుడే ఇక సునంద కూడా, అవును ఆనంది, నిన్ను ముందుగా అర్థం చేసుకోలేను, నన్ను క్షమించు. ఇక నువ్వింత తెలివైన దానివని, ఇంత తెలివిగా మన కంపెనీ పరువు కాపాడతావని నేను అనుకోలేదు. ఈ ఆనంద సమయంలో మన కుటుంబం అందరం కలిసి కేక్ కట్ చేద్దామని ఇక సునంద ఫ్యామిలీ మొత్తం కూడా కేక్ కటింగ్ చేస్తూ ఉంటారు ఇంట్లో. అప్పుడే ఇక అందరూ కూడా ఫుల్ హ్యాపీ, జీవన తప్ప. ఇక జీవననైతే చాలా ఎగతాళి చేస్తూ ఉంటారు. ఏంటి జీవన, ఎన్నో మాటలు చెప్పావు కదా ఈ కేసు వాదిస్తా గెలుస్తానని, ఏమైంది? నీ అంతట నువ్వే ఎందుకలా తప్పుకున్నావో ఆనందిని వాదించమని చెప్పావు? అసలు ఆనంది దగ్గర లేని సాక్ష్యాలు ఇక ఎలా సంపాదించిందో ఆనంది అర్థం కావట్లేదు. నువ్వు వాదిస్తానన్న కేసు నువ్వు ఎందుకు వాదించలేదో అది అర్థం కావట్లేదు అని చెప్పి సునంద అయితే చాలా అనుమానంగా అంటూ ఉంటుంది. దాంతో ఇక ఆనంది అయితే ఏం లేదత్తయ్య, ఇక జీవన ఇంతకు ముందు కేసు వాదించలేదు కదా, దాంతో కొంచెం భయపడింది, నన్నే ఇక వాదించమంటే వాదించాను, ఇందులో ఎలాంటి అనుమానం అవసరం లేదత్తయ్య అని చెప్పి ఫ్యామిలీతో చాలా సంతోషంగా గడుపుతుంది ఆనంది అయితే. ఇక అప్పుడే జీవన అయితే చాలా కోపంగా కేక్ కట్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అందరూ కూడా ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడే ఇక సునందకైతే ఒక ఆలోచన వస్తుంది. ఆనంది ఆదిత్య చాలా సంతోషంగా ఉన్నారు, కానీ వాళ్ళిద్దరి మధ్య ఇక శోభనం జరగలేదు. ఈ శోభనానికి ఎప్పుడూ ఒక ఆటంకం వస్తూనే ఉంటుంది.
ఎలా వీళ్ళ శోభనం జరిగిపోతే వీళ్ళు సంతోషంగా వీళ్ళకు పిల్లలు పుడితే ఇంకా సంతోషిస్తారు. ఇక ఈ ఇల్లు మొత్తం పిల్ల పాపలతో సంతోషంగా ఉండొచ్చు. ఇక ఏది ఏమైనా సరే ఈరోజే ఇక ఆది శోభనం గురించి పూజారితో మాట్లాడాలి అని చెప్పి సునంద అయితే ఎవరికీ తెలియకుండా పూజారికి కాల్ చేస్తుంది. అప్పుడే ఇక పూజారి అయితే ఇక రేపు మంచి ముహూర్తం ఉందమ్మా వాళ్ళిద్దరి పేరు మీదుగా, కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈ శోభనం మాత్రం ఆగిపోకూడదు. ఇక ఇదే లాస్ట్ శోభనం, మళ్ళీ వీళ్ళకు శోభన ముహూర్తం పెట్టడం జరగదు. ఇక ఇప్పుడు మీరు ఏం చేస్తారో తెలియదు, ఎవరికి చెప్పకుండా కేవలం వాళ్లకు మాత్రమే తెలిసేలా ఇక బయట వాళ్లకు తెలియకుండా ఏర్పాటు చేయండి అని చెప్పి పూజారి అయితే ఇక వాళ్ళ జాతకాలు చూసి ఇలా సునందకైతే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక సునంద అయితే తప్పకుండా పూజారి, ఇక అవన్నీ నేను చూసుకుంటాను కదా, ఇక రేపు మంచి ముహూర్తం ఉందంటున్నావు, ఇక ముహూర్తం ఉంది కదా నేను చూసుకుంటాను అని చెప్పి ఇక సునంద అయితే కాల్ కట్ చేస్తుంది. ఇక అప్పుడే సునంద అయితే ముందుగా ఆనంది ఆదిత్యతో మాట్లాడాలి, తర్వాత ఇవన్నీ ఏర్పాట్లు చేయాలి అని చెప్పి ఇక హాల్లోకి ఆనంది ఆదిత్యను రమ్మని చెప్తుంది. వాళ్ళైతే చాలా సంతోషంగా ఏంటి అత్తయ్య అని ఇక ఇలా ఆనంది ఏంటమ్మా అని చెప్పి ఆదిత్య వస్తారు. ఏం లేదురా, ఇక మీ శోభనం మూడు సార్లు చేస్తే మూడు సార్లు ఆగిపోయింది కదా, ఈసారైనా ఖచ్చితంగా జరగాలని పూజారితో మాట్లాడాను. ఇక పూజారి రేపే మంచి ముహూర్తం ఉందని చెప్పాడు. కానీ ఈ విషయం మన ముగ్గురికి తప్ప వేరే వాళ్లకు తెలియకూడదు. ఇక ఏదో ఒక ఆటంకం కలిగిస్తున్నారు, బయట వాళ్ళ ఇంటి వాళ్ళని అర్థం కావట్లేదు అని ఇక సునంద అయితే మాట్లాడుతూ ఉంటుంది ఆనంది ఆదిత్యతో. అప్పుడే ఇక వాళ్ళు కూడా ఆలోచిస్తూ ఉంటారు, అవును ఇక ప్రతిసారి శోభన ముహూర్తం పెట్టడం ఆగిపోవడం ఇంకా ఎన్నిసార్లు, సరే మీరు చెప్పినట్టే ఈ విషయం మన ముగ్గురి మధ్యనే ఉండాలి అని ఇక ఇలా ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఈ ముగ్గురు మాట్లాడుకోవడం జీవన వింటుంది. ఏంటి శోభనం చెడిపోతుందని చెప్పి ఎవరికి చెప్పకుండా మీరు ఇలా ఏర్పాటు చేస్తారా, నాకు తెలిసింది కదా, ఇక దాన్ని ఎలా చెడగొట్టాలో నాకు బాగా తెలుసు అని చెప్పి జీవన అయితే ఇక తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంది ఆదిత్య లోపలికి వెళ్ళిపోతారు. రేపు శోభన ముహూర్తం అని చెప్పి వాళ్ళైతే ఫుల్ హ్యాపీగా ఉంటారు. ఎవరికి తెలియకుండా సునంద అయితే ఇలా ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. కానీ ఇక విషయం తెలుసుకున్న జీవన వెంటనే అలేఖ్యకు కాల్ చేస్తుంది. అలేఖ్య, రేపు ఇక ఆనందికి ఆదిత్యకు శోభనం ఏర్పాటు చేసింది మా అత్తయ్య, ఎవరికి ఈ విషయం తెలియకుండా ఇక ఇలా సీక్రెట్గా చేస్తుంది. కానీ నిన్ను వాళ్ళ ముగ్గురి మాటలు విన్నాను, ముఖ్యంగా నీకు చెప్పడం ఇక ముఖ్యం కదా, అందుకే వెంటనే నీకు కాల్ చేస్తున్నాను. ఏదో ఒకటి చేసి ఈ శోభనాన్ని మనం ఆపేయాలి, లేకుంటే నువ్వెప్పుడు ఆదికి సొంతం కాలేవు. శోభనం జరిగితే ఇక ఆనంది తల్లవుతుంది, తర్వాత ఇక ఈ ఆస్తి మొత్తం ఆనంది పిల్లలకు దక్కుతుంది, ఇక నువ్వు మళ్ళీ ఇక మెకానిక్ శ్రీనుగాడితోనే ఉండాల్సి వస్తుంది అని చెప్పి జీవన అయితే వెంటనే అలేఖ్యకు కాల్ చేస్తుంది. అప్పుడే ఇక అలేఖ్య అయితే లేదు జీవన, ఏదో ఒక ప్లాన్ చేసి ఇక నువ్వు ఆ శోభనాన్ని ఆపేయాలి. ఇక నేను ఇక్కడున్నాను, ఆ శోభనం అక్కడ జరుగుతుంది కాబట్టి నాకు ఆపడం కుదరదు. నువ్వు ఇంట్లోనే ఉన్నావు కాబట్టి ఏదో ఒకటి చెయ్యి జీవన, ఇక నన్ను కాపాడు అని చెప్పి ఇక అలేఖ్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే జీవన అయితే సరే ఏదో ఒకటి చేస్తానులే అని ఇక ఇలా కాల్ కట్ చేస్తుంది అలేఖ్యకు చెప్పి. ఇక అలేఖ్య అయితే ఆలోచిస్తూ ఉంటుంది చాలా కోపంగా, ఏంటి ఇలా జరుగుతుందేంటి, ఎవరికి తెలియకుండా ఇక ఈ సునంద ఇంత పని చేస్తుందేంటి, ఇక ఈరోజు ఆనందికి ఆదిత్యకు శోభనం జరిగిపోతే ఇక నేను ఆదిని ఎప్పుడూ కలుసుకోలేను, ఎప్పటికీ నేను ఈ శ్రీనుగాడికి భార్యగా ఉండలేను, ఇక ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి మళ్ళీ జీవనకు కాల్ చేస్తుంది. ఏం చేస్తున్నావు జీవన, ప్లాన్ చేస్తున్నావా ఏమైనా, లేకుంటే ఖాళీగా కూర్చున్నావా పట్టించుకోకుండా, ఇక నా బాధను అర్థం చేసుకొని ఏదో ఒకటి చెయ్యి అని చెప్పి పదే పదే జీవనకైతే కాల్ చేస్తూ ఉంటుంది అలేఖ్యైతే. అప్పుడే ఇక జీవన అయితే ఏంటి నువ్వు అక్కడుండే అలా కాల్ చేస్తున్నావు, ఇక్కడ ఇక చెడగొట్టడానికి ఎంత ప్రయత్నించాలి, ఎన్ని ప్లాన్లు వేయాలి అని ఇక చాలా చిరాగ్గా జీవన అయితే ఇలా కసురుకుంటూ ఉంటుంది అలేఖ్యను. ఇక అలేఖ్య మాటలైతే నెమ్మదిగా ఇక పద్మమ్మ వింటుంది. ఏంటి ఈ రోజు ఇది ఇంత కోపంగా ఉందంటే నా కూతురింట్లో ఏదో శుభకార్యం జరుగుతుందని అర్థమవుతుంది, ఏం జరుగుతుందో ఏమో, ఇక ఇది ఇంత కోపంగా ఉండడం ఎప్పుడు చూడలేదు అని ఇక అనుమానంగా పద్మమ్మ అయితే అలేఖ్యను చూస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ సునంద ఏర్పాట్లు సునంద చేస్తూ ఉంటుంది.
సునంద
ఆనంది ఇక ఆదిత్య చాలా సిగ్గుతో ఇక ఈ రోజు శోభనం జరగబోతుందని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక జీవన్ అయితే ఛాన్స్ ఎప్పుడు దొరుకుతుంది, ఏం చేయాలి అని ఇక వీళ్ళనే కనిపెట్టుకుంటూ తిరుగుతూ ఉంటుంది. ఇక చైతన్య ఇంట్లోనే ఉంటాడు. ఏంటి జీవన ఈ రోజు ఏదో పెద్ద ప్లాన్ వేసినట్టుంది, ఇక ఎవరికీ తెలియకుండా ఇలా దొంగచాటుగా గోడల మధ్యలో ఇలా తిరుగుతుందేంటి ఇంట్లో మొత్తం అని చెప్పి ఇక జీవనను కనిపెట్టుకుంటూ చైతన్య ఉంటాడు. ఇక ఒకసారి అమ్మ దగ్గరికి వెళ్దాం, ఏం చేస్తుందమ్మా అని చెప్పి ఇక చైతన్య అయితే సునంద దగ్గరికి వెళ్తాడు. ఇక ఏంటమ్మా ఏంటి ఈరోజు కిచెన్లో నువ్వున్నావు, పార్వతమ్మ రాలేదా అని చెప్పి చైతన్య అంటూ ఉండగా, లేదురా ఈరోజు పార్వతమ్మ ఇంకా రాలేదు, ఇక నేను ఈ పాలు కాస్తున్నాను అని ఇక సునంద అంటూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్యకైతే అనుమానం వస్తుంది. ఏంటి మమ్మీ ఈరోజు ఇలా పాలు కాచి ఇక అన్నయ్యకు వదినకు ఇవ్వబోతుందంటే వాళ్ళకు శోభనం జరిపించబోతుందా, ఎవరికి తెలియకుండా ఏమైనా ప్లాన్ వేశారా అని చెప్పి చైతన్య అయితే ఇక ఇలా అన్ అనుకుంటూ ఉంటాడు తన మనసులో. ఇక జీవనైతే ఏంటి వీడు ఇక్కడ ఉన్నాడు, ఇక ఇప్పుడు ఏదో ఒకటి చెయ్యకుంటే వీడికి నా మీద అనుమానం వస్తుంది అని చెప్పి నేరుగా తన బెడ్రూమ్లోకి వెళ్తుంది జీవన అయితే. ఇక చైతన్య అయితే జీవనకు కనిపించకుండా జీవన ఏం చేస్తుందో చూడాలి అని ఇక బయటకు వెళ్ళినట్టు వెళ్ళి ఇక చైతన్య ఒక చోట ఇక ఎవరికి కనిపించకుండా ఉంటాడు. ఇక జీవనైతే చైతన్య వెళ్ళిపోయాడు, నన్ను పట్టించుకోలేదు అని చెప్పి ఇక ఇలా సునంద ఏం చేస్తుంది, ఆనంది ఆదిత్యకు శోభనం ఇలా సీక్రెట్గా జరిపించడం కోసం ఏం చేస్తుందని ఇక సునందను కనిపెడుతుంది.
అప్పుడే ఇక కిచెన్లో వీళ్ళ కోసం పాలు ఉంటాయి కదా, ఇక శోభనం గదిలోకి తీసుకెళ్లేవి, ఆ పాలల్లోనైతే మత్తు టాబ్లెట్ అయితే కలిపేస్తుంది జీవన అయితే. ఇక ఎవరికి తెలియకుండా టాబ్లెట్స్ను కలిపి మళ్ళీ ఏమి తెలియనట్టు జీవన వెనక్కి వస్తుంది. ఇక చైతన్య అయితే జీవన చేసే పనిని చాటుగా చూస్తూ తన సెల్లో వీడియో తీసుకుంటాడు. జీవన ఇలాంటి పని చేస్తుందని నాకు తెలుసు, జీవనను పట్టుకోవడం ఎంతసేపు, తన ప్రవర్తన ఎలాంటిదో ఒక భర్తగా నాకు అంతా తెలుసు అని చెప్పి దొంగచాటుగా ఇక చైతన్య అయితే జీవన బండారాన్ని ఇక తన సెల్లో వీడియో తీస్తాడు. ఇక సునంద అయితే ఏర్పాటు చేస్తున్న సమయంలో సరిగ్గా పట్టించుకోదు. పాలు మాత్రం ఆనందికి ఆదిత్యకు ఇవ్వాలి కాబట్టి అక్కడ పెట్టి మర్చిపోతుంది. ఇక ఇంకా ముహూర్తానికి ఇక వన్ అవర్ టైం ఉంది. ఇక వెంటనే ఇక ఎవరికి తెలియకుండా ఇక ఈ పాలు ఆనందిని ఇక ఆదిత్యకు తీసుకెళ్ళి ఇవ్వమని చెప్పాలి, వీళ్ళకు శోభనం జరుగుతున్నట్టు ఇంట్లో వాళ్ళకు కూడా తెలియకూడదు అని చెప్పి సునంద అయితే అమ్మ ఆనంది అని ఇక వాళ్ళ బెడ్రూమ్ దగ్గరికి వెళ్ళి పిలుస్తూ ఉంటుంది. ఇక ఆనంది అయితే చాలా సిగ్గుతో ఏంటత్తయ్య అని బయటకు వస్తుంది. ఈ పాల గ్లాస్ తీసుకెళ్ళి ఆదిత్యకి ఇవ్వమ్మా, ఈరోజు మీకు శోభనం కదా, ఈ విషయం ఇక మన ముగ్గురికి తప్ప వేరే వేరే వాళ్లకు తెలియనియొద్దని ఇలా మనం మాట్లాడుకున్నాం కదా, అందుకే ఇక చాటుగా వచ్చి నిన్ను పిలుస్తున్నానమ్మా, తీసుకెళ్ళమ్మా అని చెప్పి ఆ పాల గ్లాస్ అయితే సునంద ఆనందికి ఇస్తూ ఉంటుంది.
వేరే
అప్పుడే ఇక ఆనంది ఆ గ్లాస్ తీసుకొని లోపలికి వెళ్తూ ఉండగా ఇక చైతన్య వస్తాడు. వదినే ఆగు, అక్కడే ఆగండి వదినే అని చెప్పి చైతన్య అయితే అంటూ ఉంటాడు. ఏంటి చైతన్య అలా అంటున్నావేంటి అని ఇక ఇలా ఆనంది అడగడంతో ఆ పాలు మీరు తాగడానికి వీల్లేదు, మీకు శోభనం జరగాలంటే ఆ పాల గ్లాసు తీసుకెళ్ళొద్దు వదినే అని ఇక చైతన్య అనడంతో ఒక్కసారిగా షాక్ అవుతుంది సునంద ఇక ఆనంది. ఏంటి చైతన్య ఏం మాట్లాడుతున్నావు, పాల గ్లాస్ తీసుకెళ్తే మాకు శోభనం జరగదా అని ఇక అంటూ ఉండగా అవును వదినే, ఇక ఆ పాలల్లో జీవన మత్తు టాబ్లెట్ కలిపింది వదినే, నేను నా కళ్ళారా చూశాను, ఇదిగో వదినే చూడు ఈ వీడియో అని చెప్పి సునందకు ఆనందికైతే ఆ వీడియో చూపిస్తాడు చైతన్య అయితే. అప్పుడే ఇక ఎంత తెలియనివ్వకుండా చేద్దామన్న జీవన చూసేసి ఇక వీళ్ళ వీళ్ళ శోభనాన్ని ఆపేయాలని ఇంత కుట్ర చేస్తుందా అంటే ప్రతిసారి శోభనం ఆగిపోవడానికి కారణం ఈ జీవన్ అన్నమాట అని ఇక వీళ్ళకైతే అర్థమైపోతుంది. అప్పుడే ఇక ఇలా చైతన్య అయితే ఇక జీవన సంగతి నేను చూసుకుంటాను, ముందుగా పాల గ్లాసు ఇక్కడ పెట్టి వెళ్ళిపోవద్దు నువ్వు లోపలికి, అన్నయ్య నీ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు అని చెప్పి చైతన్య అయితే ఆ పాలు ఆనందిని ఆదిత్యను తాగనివ్వకుండా చేసి అందులో మత్తు మత్తు టాబ్లెట్ జీవన కలిపిందని వాళ్లకు ఆ వీడియో చూపించి ఇక ఇలా ఆ గ్లాస్ పాలైతే కింద పడబోసేలా చేస్తాడు. ఇక వాళ్ళైతే లోపలికి వెళ్ళిపోతారు. సునంద సునంద అయితే చైతన్యకు thanks చెప్తూ ఉంటుంది. Thanks రా చైతన్య, ఇక నువ్వు చూడకుండా ఉంటే ఈ రోజు కూడా వీళ్ళ శోభనం ఆగిపోయేది, ఇక పాలు తాగి వాళ్ళు మత్తుగా పడుకునే వాళ్ళు అని చెప్పి అంటూ ఉంటుంది సునంద అయితే.
అప్పుడే ఇక చైతన్య అయితే నాకు అన్నయ్య వదినంటే చాలా ఇష్టమమ్మా, అమ్మా నాన్నల తర్వాత నాకు అన్నయ్య వదినే అన్నీ, కాబట్టి వాళ్ళు బాగుండడమే నాకు కావాలి. ఈ జీవన సంగతి నాకు తెలుసమ్మా, దాని ప్రవర్తన ఎలా ఉంటుందో. ఇక వదిన అన్నయ్య సంతోషంగా ఉండడం దానికి ఇష్టం ఉండదు. ఇక మీరు ముగ్గురు ఇలా సీక్రెట్గా ఏదో వర్క్ చేస్తున్నారు, ఏదో ఆలోచిస్తున్నారని అది ముందుగానే తెలుసుకుంది. అందుకే ఇక ఇలా చెడగొట్టడానికి ఇదంతా చేస్తుందమ్మా. ఇక తను ఇక జీవన అలేఖ్యకు కాల్ చేసిందమ్మా, అలేఖ్యతో మాట్లాడుతున్నప్పుడు నేను విన్నాను. అందుకే నేను ఇక జీవన ఏం చేయబోతుందని తెలుసుకునే ఇదంతా నేను ఇక వీడియో తీస్తానమ్మా అని చెప్పి ఇక అంటూ ఉంటాడు చైతన్య అయితే. ఇక అప్పుడు సునందకు అర్థమవుతుంది జీవనకు అలేఖ్యకు మధ్య ఏదో ఉంది, వీళ్ళిద్దరూ కావాలని చెప్పే ఇక ఆనందిని ఆదిత్యను దూరం చేస్తున్నారు, అలేఖ్యను ఇక ఆదిత్యకు దగ్గర చేయాలని చూస్తుంది జీవన అని చెప్పి చాలా కోపాన్ని పెంచుకుంటుంది సునంద అయితే జీవన మీద. అప్పుడే ఇక చైతన్య అయితే అమ్మ జీవనకు ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు. ఇక ఇప్పుడు జీవన ఎంజాయ్ చేస్తూ ఉంటుంది ఇంట్లో, ఎందుకంటే అన్నయ్యకు వదినకు శోభనం ఆగిపోయింది, ఇక వాళ్ళు నిద్రపోతారని తను అనుకుంటుంది. కానీ ఇక తన ఆశ మొత్తం నిరాశ చేశాను కదా, ఇప్పుడు వెళ్ళి దానికి ఇక చూపిస్తాను చూడు అని చెప్పి ఇక చైతన్య అయితే ఇక తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక జీవన అయితే ఏంటి ఇక వెళ్ళిపోయావు కదా చేతు, తొందరగా వచ్చావేంటి అని ఇక జీవన అడగడంతో చైతన్య అయితే నేనెక్కడికి వెళ్ళాను జీవన, నిన్ను వదిలేసి నేను ఇక్కడే ఉన్నాను, బయట ఉన్నాను అని చెప్పి చైతన్య అయితే అంటూ ఉంటాడు.
ఎక్కడికో
అది విన్న ఇక జీవన అయితే ఏంటి నేను చేసిన పని చైతన్య చూడలేదు కదా అని ఇక భయపడుతూ ఉండగా ఏంటి జీవన నువ్వు హ్యాపీగా కనిపిస్తున్నావు, ఏదో ఇక ఘనకార్యాన్ని చెడగొట్టినట్టు ఇక నువ్వు ఇంత హ్యాపీగా ఉన్నావు, ఏం చేశావు ఇంట్లో ఇంతసేపు అని చెప్పి ఏమీ తెలియనట్టు చైతన్య అయితే జీవనను అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక జీవన అయితే ఏం లేదు చేతు, ఎందుకో నాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉండాలనిపిస్తుంది, అందుకే ఇలా హ్యాపీగా ఉన్నాను. నేను హ్యాపీగా ఉండడం నీకు ఇష్టం లేదు కదా, అందుకే నువ్వు ఇలా కుళ్ళుకుంటున్నావు ఇక అని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది చైతన్య ఉన్నప్పటికీ. అప్పుడే ఇక చైతన్య అయితే చాలా కోపంగా ముందుగా ఇక ఇలా జీవన చెంప పగలగొడతాడు. దాంతో ఇక జీవన షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఏంటి చేతు నన్నెందుకు కొడుతున్నావు అని ఇక ఇలా అడగడంతో ఎందుకు కొడుతున్నావా, ఇక అన్నయ్య వదిన శోభనం ఆపేసి నువ్వు ఇక్కడ ఇక డ్యాన్స్ వేస్తూ ఎంజాయ్ చేస్తున్నావా, ఇక అన్నయ్య వదిన తాగబోయే పాలల్లో మత్తు టాబ్లెట్స్ కలపడం ఇక నేను చూడలేదనుకున్నావా, నువ్వు ఇలాంటి పనులు చేస్తావని నాకు ముందుగానే తెలుసు, నువ్వు అలేఖ్యతో ఫోన్ మాట్లాడడం నేను విన్నాను, ఇక అప్ప నుండి నిన్నే కనిపెట్టుకుంటూ నేను బయట బయట తిరుగుతున్నాను, కానీ నేను ఎక్కడికో వెళ్ళిపోయానని నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళావు, నన్ను అంతగా గమనించలేదు నువ్వు, అది నీ తప్పు, కానీ నిన్ను మాత్రం ఇక నేను గమనించాను, ఇక మా అన్నయ్యకు వదినకు ఏం కాకుండా కాపాడి వాళ్ళకు శోభనం జరిగేలా చేశాను అని చెప్పి ఈ రోజైతే జీవన చెంప పగలగొట్టి జీవనకైతే దిమ్మ తిరిగే షాక్ ఇస్తాడు. ఇక పాలు మా వదిన అన్నయ్య తాగలేరు, ఇక వాళ్లకు ఆ పాలు తాగనివ్వకుండా చేశాను వాళ్ళను అని చెప్పి ఇలా మాట్లాడుతూ ఉంటాడు చైతన్య అయితే. అది విన్న జీవన అయితే ఇక ఒక్కసారిగా షాక్ అయి ఇక నిజం వీడికి తెలిసిపోయింది, ఇక ఇప్పుడు నన్ను వీడు చంపేస్తాడు ఎలా అని ఇక చెమటలు పడుతూ ఉంటాయి జీవనకైతే తను చేసిన పనికి. అప్పుడే ఇక చైతన్య అయితే ఎందుకే మా వదిన అన్నయ్య అంటే నీకు ఇంత కోపం, మా వదిన సంతోషంగా ఉండడం ఓర్చుకోలేవా, ఇక మా అన్నయ్యకు ఒకప్పుడు యాక్సిడెంట్ చేసి మా అన్నయ్యను మా వదినను ఇన్నాళ్ళు ఇలా ఇక దూరంగా ఉంచావు, ఇప్పుడు అందరం సంతోషంగా హ్యాపీగా ఉన్నాము, ఇప్పటికైనా పెద్దవాళ్ళగా వాళ్ళకు శోభనం జరగాలి, వాళ్ళకు పిల్లలు పుట్టాలి అని కోరుకోవడం పెద్దవాళ్ళుగా వాళ్ళ తప్ప, ఇక వాళ్ళకు ఎందుకు ఇలా ద్రోహం చేయాలనుకుంటున్నా వాళ్ళకు వాళ్ళు నీకు ఏం అన్యాయం చేశారు అని చెప్పి చైతన్య అయితే అంటూ ఉంటాడు జీవనను.
ద్రోహం
అప్పుడే ఇక జీవన అయితే అది కాదు చేతు, ఇక నేను చెప్పేది విను, ఆ అలేఖ్య నాకు కాల్ చేసి ఇక ఇలా బావగారును దక్కించుకుంటాను, నాకు బావగారు కావాలి, ఆది లేకుంటే నేను బ్రతకలేను, ఎలాగైనా వాళ్ళ శోభనం ఆపేయమని నాకు చెప్పింది, అందుకే నేను అలేఖ్య మాటలు విని ఇలా చేశాను, కానీ ఇక నేను వాళ్ళను సంతోషంగా ఉండనివ్వకూడదని కాదు అని చెప్పి డ్రామాలాడుతూ ఉంటుంది. ఇక జీవనైతే ఆ అలేఖ్య నువ్వు ఇద్దరు ఒకేలా ఉన్నారు, ఇక మీ ఇద్దరి గురించి ఇక ఇప్పుడు మా అన్నయ్యకు తెలిసిందనుకో అసలు ఏం చేస్తాడో తెలుసా అని చెప్పి ఇక ఇలా చైతన్య అయితే చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చి జీవననైతే బెదిరిస్తూ ఉంటాడు. దాంతో ఇక జీవనైతే వద్దు చేతు, నా గురించి బావగారికి చెప్పొద్దు, బావగారు నన్ను బ్రతకనివ్వరు, ఇక వాళ్ళ జీవితాలను ఇలా చేయాలనుకున్నానని ఇక వాళ్ళకు తెలిస్తే బాగుండదు, ఎంతైనా నేను నీ భార్యను కదా, నన్ను క్షమించేయి అని ఇక ఇలా జీవన అయితే చైతన్య కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య అయితే నీ గురించి వదినకు అమ్మకు అన్నయ్యకు అందరికీ తెలిసింది, నువ్వు పాలల్లో మత్తు టాబ్లెట్ కలిపావని ఇంట్లో వాళ్ళందరికీ తెలిసిపోయింది, ఇక నేను చెప్పాల్సింది ఏమీ లేదు అని చెప్పి చైతన్య అయితే అంటూ ఉంటాడు. ఇక జీవన అయితే ఇప్పుడు బయటకు వెళ్తే అత్తయ్య చేతిలో నేను అయిపోతాను, ఇక శోభనం ఆగిపోలేదు కదా, ఎందుకు నా మీద ఇంత ఫైర్ అవుతున్నారు అని ఇక ఇలా అంటూ ఉండగా ఆగిపోలేదు, నేను చూడకుండా ఉంటే ఏం జరుగుండేది, ఇక వీళ్ళ శోభనం ఈ నాలుగోసారి కూడా ఆగిపోయేది, నీ వల్లే, ప్రతిసారి నీ వల్ల లెక్క వల్లే ఆగిపోతుంది, కానీ ఆ విషయం వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు, నేను తెలుసుకున్నాను కదా, ఇక మా అన్నయ్య వదిన శోభనం ఆపడం నీ వల్ల కాదు, అలేఖ్య వల్ల కాదు, ఇక నేనున్నాను మా అన్నయ్యకు, మీ ఇద్దరి అంతు తెలుస్తాను, ఇక మా అన్నయ్యకు వదినకు ఏమైనా హాని కలిగించాలని చూస్తే అని చెప్పి జీవనకైతే వార్నింగ్ ఇచ్చి కోపంగా వెళ్ళిపోతాడు. ఇక జీవనకైతే చెమటలు పడుతూ ఉంటాయి. ఏంటి ఇలా జరిగిందేంటి, ఈ చేతుగాడు నా వెంట పడుతున్నాడేంటి, ఇక వాళ్ళకు శోభనం జరిగిపోయినట్టే, ఇక వాళ్ళు ఫుల్ హ్యాపీ, ఇక రేపు మాపు ఆనందికి ఇక పిల్లలు కూడా పుడతారు, ఇంకేముంది, ఆ అలేఖ్య శ్రీనుగాడికి భార్యగా ఉండాల్సిందే, ఇక ఈ ఆస్తి మొత్తం ఆనంది ఆనంది పిల్లలకు మాత్రమే సొంతమవుతుంది, ఇక నేను అలేఖ్య ఇద్దరం కూడా ఇక ఇలా అయిపోయాము ఈ రోజుతో అని చెప్పి ఇక అని చెప్పి జీవన అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక జీవన చెంప చైతన్య పగలగొడతాడు కదా, ఇక అదే నొప్పితో బాధపడుతూ ఉంటుంది జీవన అయితే. ఇంతలోనే అలేఖ్య కాల్ చేస్తుంది. ఏంటి జీవన, శోభనం ఆగిపోయినట్టే కదా, ఆపేసావు కదా అని చెప్పి కాల్ చేయడంతో జీవనకు చాలా కోపం వస్తుంది. మహాతల్లి, నువ్వు అక్కడుండి ఏమైనా చెప్తావు, ఇక్కడ ఇక నా కుట్ర చైతన్య తెలుసుకుని నా చెంప పగలగొట్టాడు, ఇక నేను ఇప్పుడు చాలా బాధలో ఉన్నాను, నువ్వు కాల్ చేస్తే నిన్ను చంపేస్తాను అని చెప్పి కాల్ కట్ చేస్తుంది. దాంతో ఇక అలేఖ్యకు కూడా అర్థమైపోతుంది జీవన గురించి. ఇక ఇంట్లో నిజం తెలిసింది. ఇక నిజం తెలిసింది కాబట్టి ఇక ఆనంది ఆదిత్య కలిసిపోయినట్టే, వాళ్లకు ఖచ్చితంగా శోభనం జరిగిపోయింది ఈరోజు. ఇక నేను ఎలా బ్రతకను నా ఆది లేకుంటే అని ఇక ఏడుస్తూ ఉంటుంది అలేఖ్యతే. చూద్దాం మరి ఇక ఆనందికి ఆదిత్యకు శోభనం జరిగిపోయింది. ఇక ఆనందికి త్వరలోనే పిల్లలు పుట్టబోతున్నారని తెలుసుకున్న అలేఖ్య మరి ఏం చేయబోతుందనేది చూడాలి తర్వాత. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.